జైలు శిక్ష విధించడం. కార్మిక ద్రోహి మోడీ, కార్మిక ద్రోహి మోడీ డౌన్ డౌన్. కార్మిక ద్రోహి మోడీ, కార్మిక ద్రోహి మోడీ, రైతు ద్రోహి మోడీ, రైతు ద్రోహి మోడీ, కార్మిక ద్రోహి మోడీ.
Welcome to Suvarna Media. This is R J V. నెల్లూరులోని గాంధీ బొమ్మ సెంటర్లో భారీ ఎత్తున CITU కార్మికులు నిరసన అయితే తెలియజేస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లుగానైతే ఇక్కడ జాతీయ దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా అనేక మంది కార్యకర్తలు, దీనికి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఇందులో పాల్గొన్నారు, కార్మికులు పాల్గొన్నారు. అయితే వీళ్ళు సమ్మె అనేది ఎందుకు నిర్వహించారు, ఎందుకు ఇంత భారీ ఎత్తున చేస్తున్నారు అనేటువంటి ఒక విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన స్పష్టత ఉందన్నమాట. ఒకసారి వాళ్ళతో మనం తెలుసుకుందాం, అసలు ఎందుకు ఇంత ఎత్తున నిరసన కూడా తెలియజేస్తున్నారు అనేటువంటి ఒక విధానం మనం తెలుసుకుందాం. సార్ సార్ ఏంటి సార్ ఇంత భారీ ఎత్తున సమ్మె ఈరోజు దేశవ్యాప్తంగా చేయడానికి గల కారణాలు ఏమిటి?
ప్రమాదవశాత్తు జరిగే యాక్సిడెంట్లకి జైలు.
ఈరోజు గ్రామీణ భారతం మొత్తం మోడీ ఆర్థిక విధానాల పుణ్యమా అని, లేకపోతే వ్యవసాయ విధానాల పుణ్యమా అని ధ్వంసమైపోయింది. రైతులు లక్షలాది మంది ఆత్మహత్యలు చేసుకోవడమే కాదు, పొట్ట చేత పెట్టుకొని వలసలకు పోవాల్సిన పరిస్థితి దాపురించింది. ఒకవైపు వెలిగిపోతున్నాం వెలిగిపోతున్నాం విశ్వగురువు అని చెబుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు వీధుల్లోకి రైతులు వచ్చి మాకు మద్దతు ధరను ప్రకటించండి అని అంటే రోడ్ల మీద మేకులు కొట్టేటటువంటి పరిస్థితికి వచ్చింది. మరి ఈ పరిస్థితుల్లో రైతాంగం అంత పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పుడు వాళ్ళకు మద్దతుగా నగరాల్లో ఉన్నటువంటి కార్మికులు, మేధావులు, మధ్యతరగతి వర్గం, ఉద్యోగులు కూడా వాళ్ళకి సంఘీభావం తెలపాలి. వాళ్ళైనా మేమైనా అందరము భారతదేశపు పౌరులము, భారతదేశపు సంపదను ఉత్పత్తి చేసేవాళ్ళము, మా హక్కులు మాకు దక్కి తీరాలి అనేటటువంటి ఒక సంఘీభావం రూపంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. బహుశా చరిత్రలో గ్రామీణ రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకి మద్దతుగా కార్మికులు, ఉద్యోగులు కూడా నగరాల్లో రావడం అనేటటువంటిది సంఘీభావంగా చాలా గొప్ప విషయం. ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి సందర్భం.
Okay, thank you sir. అది అదే ఇక్కడ చూస్తున్నాం, అదే కార్మికులంతా కూడా ఈ రోజు దేశవ్యాప్తంగా అయితే సమ్మె అయితే నిర్వహిస్తున్నటువంటి వైనం అయితే మనం చూస్తున్నాం. అదే విధంగా రైతులకు మద్దతుగా, అదే ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి, డ్రైవర్లకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కులను కూడా కోల్పోకుండా వాళ్ళు ఉన్నటువంటి హక్కుల్ని అదే విధంగా కొనసాగాలని చెప్పి కూడా భారీ ఎత్తున నిరసన అయితే తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలిసి keep watching Suvarna Media. This is R J V video journalist Mallikarjun signing off.